అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku స్వాగతం. మన ఆనంద నిలయంలో రెండు సింహద్వారాలు ఉంటాయండి, తూర్పు వెంపు, ఉత్తరం వెంపు. ఈ రెండు సింహద్వారాలని గమనిస్తే ఓల్డ్గా కనిపిస్తూ ఉంటాయి. కిటికీలు కూడా ఓల్డ్గా ఉంటాయి, అంటే ఓల్డ్ ప్యాటర్న్లో ఉంటాయి కదండి. చాలామంది ఇప్పటికీ కూడా ఒకళ్ళిద్దరు పెడుతూనే ఉంటారు కామెంట్స్, మీరు ఓల్డ్ గుమ్మాలు వాడారా, వాటి గురించి చెప్పండి, ఆ డిజైన్స్ ఏంటి గమ్మత్తుగా ఉన్నాయి అని చెప్పి. ఈ గుమ్మాల గురించి చెప్పడం కోసమే ఈరోజు వీడియో చేస్తున్నానండి. 2 ఏళ్ల క్రితం ఇదే రోజుల్లో గుమ్మ ముహూర్తం జరిగిందనమాట అండి. రెండు గుమ్మాలు నిలబెట్టేటప్పుడు గోవులు రెండు వెంపులా కూడా అలా నిలబడి సుస్సులు పోసి పేడ వేసి వెళ్ళినాయి అనమాట అండి. చాలామంది గుమ్మ ముహూర్తం ఫంక్షన్ ఈ మధ్యకాలంలో వీడియోస్లో కూడా చూస్తూ ఉన్నాను. మన ఆనంద నిలయంలో మాత్రం అండి రెండు గుమ్మాలు నిలబెట్టేటప్పుడు రెండు గోవులు అలా నిలబడి ఉన్నాయండి మొత్తం కార్యక్రమం అయ్యేంత వరకు కూడాను. ఇది మన ఇంటి తూర్పు సింహద్వారం అండి. సింహద్వారం నిలబెట్టేటప్పుడు గోమాలక్ష్మి దగ్గరే ఉండి మొత్తం ఆ స్తంభ ముహూర్తం అంటాం కదా గుమ్మ ముహూర్తాన్ని, ఆ గుమ్మ ముహూర్తం అయ్యేంత వరకు కూడా ఉండి వెళ్ళేటప్పుడు చక్కగా పేడ వేసి దీవించి వెళ్ళినట్టుగా వెళ్ళిందండి మన సూపర్వైజర్ గారు. మీరు గుర్తుపట్టే ఉంటారు ఈ గోవునండి.
దండం పెట్టు, దండం పెట్టు, జేజి దండం.
దండం పెట్టమ్మా. చేసి దండం పెట్టు. ఓం నమ శివాయ.
ఓ ఓ
నమ శివాయ.
అబ్బా, ఆ వచ్చింది, ఆవునంట తీ, ఆ వచ్చిందంట. తీసాడు ఆవును కూడా ఫోటో తీసాడు.
మళ్ళీ ఓం అను.
మళ్ళీ ఓం చెప్పు, దండం పెట్టు. ఓం ఓం. అక్కడ ఉన్నాడు జేజి, ఉంగరంలో జేజి ఉన్నాడంట. సరే రా, దండం పెట్టు, ఓం పెట్టు.
దండం పెట్టు, దండం పెట్టు.
ఓం.
ఇదేమో మనకి ఉత్తరం వెంపు ద్వారం అనమాట అండి. గుమ్మం అంటే ద్వారలక్ష్మి అంటారు కదా. అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి రవికల గుడ్డ లాంటిది పెడతాం అనుకోండి. కాకపోతే ఇక్కడ మేస్త్రీలు తీసుకునే విధంగా టవల్ని కొబ్బరి బొండాల్ని కట్టిస్తారనమాట అండి గుమ్మానికి, ద్వారలక్ష్మి పూజకి. తూర్పు వెంపు ఉత్తరం వెంపు రెండు గుమ్మాలని నిలబెట్టేటప్పుడు రెండు గోవులు వచ్చి ఏదో పర్యవేక్షిస్తున్నట్లు అక్కడే ఉండి దగ్గరే ఉండి గుమ్మాల్ని నిలబెట్టిన తర్వాత వెళ్ళినాయండి. ఒక ఆవేమో పేడేసింది, మరొక ఆవేమో సుస్సు పోసింది ఇటువెంపు. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు పాత గుమ్మాలు పెట్టొచ్చా పెట్టకూడదా, పాతవి వాడకూడదు అంటారు కదా, ఇట్లా చాలా డౌట్లు ఉంటాయి కదండి. నాకు అటువంటివి ఏమీ ఉండదండి. మంచిది అన్న ప్రతి ఒక్కటి ఆచరణీయమైందే అని అనుకుంటాను నేను. ఉదాహరణకి ఇవే గుమ్మాలు బాగోలేదనుకోండి, చెదపెట్టో లేకపోతే పాడయ్యో ఉన్నాయనుకోండి, వాడకూడదు. కానీ బాగున్నప్పుడు వాడటంలో తప్పేమీ లేదండి. నాకు అసలు అటువంటి సెంటిమెంట్లు ఏమీ ఉండవండి.
ఇదే గుమ్మాలను చక్కగా తయారు చేసి పింటరెస్ట్ లాంటి యాప్ల్లో పెట్టి అమ్మితే లక్షలు పోసి కొంటాం కదండి. అయినా మనం చేసే పని మంచిదా చెడ్డదా అని చూపించడానికి ఎక్కువ రోజులు అక్కర్లేదండి. గుమ్మాలు నిలబెట్టామండి, వారం రోజుల కల్లా మహాలక్ష్మి గోవు 9వ ఈత తూర్పు గుమ్మంలో ఈనిందండి. అక్టోబర్ 1వ తారీఖు మీకు గుర్తుండే ఉంటుందండి ఆ రోజు. ఆ రోజున ఈత ఈనింది. అలానే కృష్ణాష్టమి ముందు రోజు 10వ ఈత ఉత్తర గుమ్మంలో ఈనిందండి. మన ఫ్యామిలీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. సేమ్ అదే గోవు తూర్పు గుమ్మంలో ఒకసారి ఈత ఈనింది, ఉత్తర గుమ్మంలో ఒకసారి ఈత ఈనింది. ఆ గోవుకి సేవ చేసుకునే మహద్భాగ్యాన్ని నాకు కలిగించిందండి. ఇవన్నీ కూడా మంచి పాజిటివ్ వైబ్సే కదండి. అలానే అన్నిటికీ మించి మళ్ళీ మనం ఇంట్లోకి వచ్చిన తర్వాత మొన్న మొన్న కూడా 3వ ఈత మన ఇంట్లో అనమాట అండి. 11వ బిడ్డను కూడా మన ఇంట్లోనే ప్రసవించింది గోమాలక్ష్మి. అది కూడా వారాహి అమ్మవారి పూజలు నిలబెట్టిన రోజున అనమాట అండి. వారాహిదేవి పుట్టింది అని చెప్పి వీడియో కూడా పెట్టాను కదండి. ఇంతకు మించిన మంచి రుజువు, మంచి వైబ్స్ ఏముంటాయండి. ఏది ఏమైనా కూడా అండి, మంచి ఆలోచనలు, మంచి తలంపు, మంచి చేయటం, దీన్ని మించిన మంచి మరొకటి లేదండి. ఇప్పుడు గంధం చెక్కలతో తయారు చేసిన గుమ్మాలను నిలబెట్టుకుని మన మనసు నిండా కుచ్చితం, కుళ్ళు, కుతంత్రాలు, జలసీలు పెట్టుకుంటే ఉపయోగం ఏముంటుందండి? ఇలానే ఆలోచిస్తానండి నేను. నా ఆలోచనని అందరూ సమర్థించాలని కూడా నేను అనుకోనండి. నాకు తోచినట్లుగా నేను చేసుకెళ్ళిపోతాను, అంతే అండి.
కాకపోతే అండి, ఈ గుమ్మాలకి ఫినిషింగ్ చేయించడానికి ఎక్కువ ఖర్చు అవుతుందండి. ఆ వివరం అంతా చెప్పటం కోసమే మీకు వీడియో చేస్తున్నాను అనమాట. గుమ్మం మొత్తం కూడా ముందు పెట్టేస్తారు కదా, ఆ తర్వాత వాటిల్ని ఫినిష్ చేయటానికి సన్న మిషన్లండి, అంటే సన్న చెక్కుడు ఉన్నది కదా మొత్తం గుమ్మం అంతా కూడాని, తలుపులకి గుమ్మాలకి అంతా కూడాని వాటిల్ని రకరకాల మిషన్లతోటి శుభ్రం చేస్తారనమాట. ఒక పల్చని లేయర్ అంతా లేపేసినట్లుగా అవుతుంది, పైదంతా కూడా చెక్కేసేస్తారు. తర్వాత మళ్ళీ రఫ్ పేపర్ తోటి చేసి మొత్తం ఎక్కడ పాత కలర్ కానీ పాత పాలిష్ కానీ ఏమీ లేకుండా చేసేస్తారండి. ఆ తర్వాతే మనకి మళ్ళీ మనం పాలిష్ అంటే పాలిష్, పెయింట్లు అంటే పెయింట్లు వేయించుకోవాల్సి వస్తుంది. దీనికి ఎక్కువ ఖర్చు అవుద్దండి. జస్ట్ అంతా ఒకసారి చేసేసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయండి రెండు డోర్లు కూడాని. అంటే మొత్తం ఒకసారి చెక్కినట్లుగా చేసేసి ఒక కోటింగ్ వేస్తారనమాట అండి. ఆ తర్వాత ఇలాగైనాయి. మళ్ళీ మనం పెయింట్లు వేయించుకున్నాం చూడండి, అప్పుడు వీటికి మంచి పాలిషు, షైనింగ్గా ఉండే పాలిషు, దానిపైన ఇంకొక ఆ పాలిష్ పోకుండా మరొక కోటింగు, ఇలాంటివన్నీ ఒక 4-5 రకాలుగా వేస్తారనమాట. అంటే వెరసి ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడుకున్నదేనండి. నేను మన ఇంటిని కట్టించేటప్పుడు ఎప్పుడు చెప్తూ ఉండేదాన్ని, ఇది నా డ్రీమ్ హౌస్ అండి అని చెప్పి. అంటే నాకు కొంచెం పాత తరం ఇల్లు అంటే చాలా ఇష్టం అండి. అంటే పాత తరం వరండా, అలానే ఎంట్రన్స్లో 2 ఏనుగులు ఉన్నట్లు, అట్లానే ఆ పాత ద్వారాలు, పాత కిటికీలు ఇవన్నీ యూజ్ చేసుకుని అంతా కూడాని దిగువనంతా కూడా కొద్దిగా ఓల్డ్ ప్యాటర్న్లోనే కట్టించుకోవటం జరిగింది. ఇగోండి పాలిష్ అంతా చేసిన తర్వాత ఈ విధంగా ఉన్నది. అయితే గుమ్మం ఒక్కటే ఉండటం వలన కొంచెం ఖాళీగా వెల్తీగా అనిపించిందండి. అప్పుడు మళ్ళీ చుట్టూ వుడ్ వర్క్ చేయించామన్నమాట. మీకు బ్లాక్గా కనిపించేదంతా కూడా ఓల్డ్ గుమ్మమే, లేటెస్ట్ వుడ్తో కనిపిస్తుంది చూడండి, అదంతా కూడా కొత్త టేకు వుడ్తో మనకి మిషన్ మీద చేసేస్తారండి ఆ వర్క్ అంతా. గుమ్మానికి ఉన్న వర్క్ మాత్రం, తలుపులకి ఉన్నది మాత్రం పాత చేతి పని అండి అది. ఈ చుట్టూ ఉన్న ఫ్రేమ్ వర్క్ ఇదంతా కూడా లేటెస్ట్ మిషన్ మీద చేయించేసి తాపడం చేయించేసాం. అలానే ఈ ద్వారాలకి మధ్యలో వేసే ఇటువంటి చక్రాలు ఇవన్నీ కూడా రాజమండ్రిలో తీసుకున్నానండి. ఇవి తామర పువ్వులు ఉండటంతో ఈ మోడల్ నచ్చినాయి. అట్లనే హ్యాండిల్స్ నిలువుగా ఉండేవి తీసుకున్నాను, అవి మన గుమ్మానికి సూట్ అవ్వలేదండి. అప్పుడు ఈ సింహం తలకాయలకి 2 రింగులు ఉన్నాయి, వీటిల్ని నాక్ చేయటానికి అన్నట్లుగా పెట్టుకుంటారు. అవి ఒక్కొక్కటి వేయించడానికి ఇటొక డోర్కి ఇటొక డోర్కి 2 అవి తీసుకున్నాను. కానీ అండి ఇవి ఫిట్ చేసేటప్పుడు ఎంత బాధపడిపోయానోనండి నేను. ఎందుకంటే మీకు కనిపిస్తోంది చూడండి, ఈ చెక్కుడంతా కూడా చెక్కని లోనికి ఇట్లా తవ్వి చేసిన డిజైన్ అనమాట.
అంత లావు చెక్క మీకు అర్థమయ్యి ఉంటుందండి. ఆ డిజైన్ అంతా కూడా ఇట్లా తొలిచి చేసిందనమాట. అంత లావు చెక్కలోకి మేకు దింపటం కోసం అని చెప్పి మిషన్ ఇలా పంపిస్తుంటే ఆ చెక్కకి ఆ హోల్ పెడుతుంటే ఎంత బాధపడిపోయానో నేను. అలా కాకుండా ఇంకో మోడల్ ఏదన్నా చూడండి, ఇలా హోల్ పెట్టకుండా చూడండి అని చాలాసార్లు అలానే అడుగుతూనే ఉన్నాను అనమాట అండి. లేదండి ఇంకొక మార్గం ఏమీ లేదు, వీటిల్ని ఇలా బిగించాల్సిందే నట్లు వేసి అని చెప్పి వాళ్ళు చెప్పారు. కాకపోతే వెనక ఆ హోల్ని పూర్తి చేసేసి, అంటే లక్కతోటి పూర్తి చేస్తారు కదా, మైనంతో పూర్తి చేసి మళ్ళీ పాలిష్ వేసుకోవచ్చండి అని చెప్పారు. ఈ చెక్క ఏదైతే మీకు కనిపిస్తోందో అంత లావు డోర్ అనమాట అండి అది. ఇగోండి మీకు అర్థమై ఉంటుంది. ఇలాగ స్క్రూని వెనక నుంచి పంపించి ఫ్రంట్కి ఆ రౌండ్ సింహాలు లాంటివి ఉన్నాయి కదా, కమలాలు లాంటివి, అవి ఫిట్ చేస్తారనమాట అండి.
సేమ్ దానికి అలాగే వేస్తారండి. ఏమండి ఒక సైడ్కి వస్తారు
అలా అంటారా? వద్దు, దానికి సెంటర్కి వేయండి.
సెంటర్కి వేసేయమంటారా?
దీనికంటే కవర్ చేయడానికి ఇది ఉంది, దానికి అక్కడ లేదు కదా.
సరే అండి. సరే అండి. అలాగే ఇది సైడ్కి దాన్ని సెంటర్కి వేసేస్తానండి. ఓకేనండి.
ఇవన్నీ కూడా మన ఇంట్రెస్ట్ కొద్దీ మనం డెవలప్ చేసుకుని ఇంటికి అరేంజ్ చేసుకునేవండి. ఇప్పుడు చాలా రకాలు దొరికేస్తున్నాయి, చాలా మోడల్స్ ఇత్తడిలో అయితే ఎన్ని రకాలు దొరుకుతున్నాయోనండి, డెకరేటివ్ ఐటమ్స్ అనమాట. అవన్నీ కూడా వేయించి తర్వాత ఈ చుట్టూ ఉన్న మళ్ళీ లేటెస్ట్గా తయారు చేయించిన ఫ్రేమ్కి కూడా మొత్తం ఒకే కలర్ ఉండే విధంగా రోజ్ వుడ్ కలరే మొత్తం వేయించామన్నమాట. నిజానికి చుట్టూ ఉన్నది టేక్ కలర్ అనమాట, టేక్ది, దానికి కూడా రోజ్ వుడ్ కలరే వేయించాం. అంటే రెండు కలర్స్గా ఉంటే అంత బాగోదు కాబట్టి మొత్తం ఒకటే కలర్ని, అలానే పక్కనే ఉన్న కిటికీకి దీనికి కూడా గ్యాప్ లేకుండా ఒకటే మొత్తం డిజైన్ వచ్చేలాగా వేయించామన్నమాట. తూర్పు వెంపు ఆర్చికేమో వినాయకుడు, రెండు ఏనుగులు ఉండే విధంగా, అలానే ఇటు వెంపు కూడా అంతా క్లోజ్ చేసేసామండి. పైన కూడా ఓపెన్ ఉండదు, మొత్తం డోమ్తో మొత్తం మూయించేసామన్నమాట, డస్ట్ అందులో పడుతుందని. ఈ విధంగా ఈ గుమ్మాన్ని అంతా రెడీ చేయించాం కదండి. సింహం తలకాయలు వేయించిన తర్వాత, ఈ చక్రాలు వేయించిన తర్వాత ఎంత అందంగా ఉన్నదోనండి డోరు. అలానే మా డోర్కి తాళం చూసారా, ఏదో చంద్రముఖి తాళం లాగా ఎంత ఉంటుందండి. ఈ తాళమే అంటే ఓల్డ్ తాళమేనమాట. అంటే తాళం వేసేది కూడా మేము ఆ పాతదే ఉంచేసాము, ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్వి వీటికి సూట్ అవ్వవండి. ఏయో కొన్ని డెకరేషన్వి ఇవన్నీ లేటెస్ట్వి, ఈ సింహం తలకాయలు చక్రాలు ఇటువంటివన్నీ లేటెస్ట్వి. కానీ తాళము, అలానే వెనక బందులు అంటారు కదా, అంటే తలుపుకి గుమ్మానికి జాయింట్ చేసి డోర్ వేసేటప్పుడు ఉపయోగించేవి ఉంటాయి కదా, ఇత్తడి కానీ ఎనపై కానీ బందులు అని అంటారు. ఆ బందులు కూడా ఇప్పుడు లేటెస్ట్వి దీనికి పనిచేయవండి. అవి కూడా మేము పాతవి అవే ఉంచేసాం. ఇదిగోండి వీటిల్ని చూస్తే మీకు అర్థమై ఉంటుంది. ఇదే ఒక్కొక్కటి ఓ 10 కేజీలు ఉంటుందండి, అంత బరువు ఉంటాయి.
ఈ తలుపు ఒక్కొక్కరిలో పట్టలేరండి. ఈ తలుపుని పెట్టేటప్పుడు కూడా, దింపేటప్పుడు కూడా ఒక 8 మంది కలిపి పెట్టారన్నమాట. 7-8 మంది పెట్టారు. అందుకని అంత బరువు తలుపుని ఆపాలి అంటే ఈ లేటెస్ట్ బందులు గట్రాలు ఆగవు, అట్లానే తాళం కూడా లేటెస్ట్ ఇవి ఆగవండి. అందుకనే ఆ పాతవే ఉంచామన్నమాట అండి. ఇవన్నీ వెరసి మొత్తం తలుపులు, గుమ్మము, చుట్టూ ఉన్న ఫ్రేము, దాన్ని క్లోజ్ చేసింది, ఈ గెడలు ఇవన్నీ కలిపి ఓ 100 కేజీలు ఉంటుందేమో అని అనుకుంటానండి నేను. అలానే ఉత్తరం వైపు ఇంకో గుమ్మం ఉన్నది కదండి, దీని కార్వింగ్ కూడా చాలా బాగుంటుంది. దీనికి గుమ్మానికి ఎక్కువ కార్వింగ్ ఉంటుందండి. మా గోదావరి సైడు ఎక్కువ ఈ గుమ్మాలు మనకి కనిపిస్తాయి, ఈ తలుపులు కనిపిస్తాయండి. ముఖ్యంగా ఈ తలుపులు ఇలా ఆర్చిలు ఆర్చిలుగా ఉన్నాయి, మధ్యలో పాలరాతి పలకలు వచ్చాయండి పూర్వం. ఆ పాలరాతి పలకలతోటి ఉండే ఈ గుమ్మాలు తలుపులు మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. పైన కార్వింగ్ చూసారా, అసలు చాలా సన్న కార్వింగ్ తోటి నీట్ కార్వింగ్ అనమాట అండి. ఈ దీనికి గెడ ఉన్నది కదా, అంటే ఆ తలుపుని లాగేది, ఆ లాగేది ఓల్డ్దే ఉంచామండి అది కూడాని. ఇగోండి ఇత్తడిది కనిపిస్తోంది కదా, ఇది కూడా ఈ ఓల్డ్ ప్యాటర్న్ది, ఈ తలుపుకు ఉన్నదే ఉంచామన్నమాట. ఈ పాలరాతి పలకలు మాత్రం ఒకటి బ్రేక్ అయిపోయింది, ఇంకోటి కూడా తీసేసి సేమ్ ఉన్నాయి రెండు తీసుకొచ్చి వేసామన్నమాట అండి. ఈ గుమ్మం కూడా చాలా బాగుంటుందండి. అలానే పాత గుమ్మాలు పాత డిజైన్లు పెట్టినంత మాత్రాన సరిపోదు కదండి. దీనికి కూడా చుట్టూ ఆర్చి వేయించాను, మీరు గమనించారా? గుమ్మానికి ఎక్స్ట్రా లుక్ కోసం అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ అనమాట. ఇది పైన ఆర్చి, పైన ఆర్చిలో కృష్ణయ్య ఉంటాడండి. అలా అని చెప్పి ఆ డోమ్ అంతా కూడా ఓపెన్గా ఉండదండి, మొత్తం క్లోజ్ చేయించేసాం. అలానే వీటికి సరిపడా షాండ్లియర్లు లైట్లు కోసం చానాళ్లే వెయిట్ చేసి హైదరాబాద్ వెళ్ళినప్పుడు ట్రూ బజార్ వెళ్ళి తీసుకున్నానండి. కానీ అన్నీ కూడా అద్భుతంగా కుదిరినాయి అనే చెప్పాలి. ఏమండి, వీటి అసలైన అందం ఎప్పుడు చూడాలో తెలుసా అండి? ఉదయమే ఎండ పడేటప్పుడు అసలు ఆ డోర్లు తళతళ మెరుస్తూ చాలా అందంగా ఉంటాయి అన్నమాట అండి. మన ఆనంద నిలయం గృహప్రవేశంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచిన ఈ రెండు సింహద్వారాలు, ఏనుగులు ఇవన్నీ కూడా అందరికీ చాలా బాగా నచ్చినాయి అనమాట అండి. అలానే మన సబ్స్క్రైబర్సు మన ఇంటికి వచ్చినప్పుడు అంటూ ఉంటారనమాట, మా అమ్మమ్మ గారి ఇంటికి ఇలానే ఉండేయండి తలుపులు, పడగొట్టినప్పుడు తీసుకుపోయారు ఎవరో అని, లేదా అమ్మేశారు అని ఇట్లా చెబుతూ ఉంటారనమాట. ఒకవేళ మన పాత తరం ఇళ్లల్లో ఇటువంటివి ఉంటే కనుక మనం జాగ్రత్త చేసి దాచుకోవటంలో తప్పేమీ లేదండి, ఉపయోగించడంలో కూడా తప్పేమీ లేదు. ఎందుకంటే వాడిన తర్వాత కూడా దాని యొక్క పాజిటివ్ వైబ్స్ మనకి తెలుస్తూ ఉంటాయి అన్నమాట అండి.
దానికి ఒకే ఒక్క రుజువు ప్రతిరోజు మన ఇంట్లోకి వచ్చేసే గోవులేనండి.
సరాసరి ఇంట్లోకే వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఒక పాజిటివ్ వైబ్స్ లేనిదే గోవు అడుగు పెట్టదు. చాలామందికి తెలిసిన విషయమేనండి ఇది. ఆ విధంగా మనకి ఈ సింహద్వారాలు రెండు కూడా చాలా అత్యద్భుతంగా కుదిరినాయండి. ఈ రెండు ఏనుగుల మధ్యలో ఉన్న ఈ ప్లేస్ని మాత్రం నేను లక్ష్మీ ముగ్గు వేసుకోవటానికి కేటాయించుకున్నానండి. ప్రతి ఇంటికి సింహద్వారం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక మంచి అడుగు బయటికి వెయ్యాలన్నా, ఒక మంచి అడుగు లోపలికి వెయ్యాలన్నా ముఖ్యం ఈ సింహద్వారమే కదండి. అలానే మన ఆనంద నిలయంలో సింహ భాగం ఈ సింహద్వారాలే ఆక్యుపై చేసేసినాయి అని అనుకుంటానండి. అలానే ఒక ముఖ్యమైన మరో గుమ్మం ఉన్నదండి, అది మన పూజ గది గుమ్మం. అది కూడా చాలా అత్యద్భుతంగా ఉంటుందండి. దాని గురించి నేను మరొక వీడియోలో చెప్తాను. మన ఆనంద నిలయంలోని తూర్పు ఉత్తర సింహద్వారాలు మీకు నచ్చాయా అండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.